ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షలు ఒక అతిపెద్ద ప్రకటన. అంటే ఇరవై ఐదు లక్షలు అనే సౌండ్ వినడానికి బాగానే ఉంది. ఇరవై ఐదు లక్షల వరకు అక్కడ బీమా సౌకర్యం కల్పిస్తారు. కానీ ఈ బీమాతో ఎంతవరకు పేదవాడి ఆరోగ్యానికి ధీమా అనేది ఇక్కడ పెద్ద చర్చ. వాస్తవానికి ఎమర్జెన్సీ కేసెస్లో ఏం జరుగుద్ది అనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్సిడెంట్ కేసు అయ్యిందని అనుకుందాం. నాకు తెలిసిన ఒక వ్యక్తికి ఒక యాక్సిడెంట్ కేసు అయ్యింది. అతను ఇందులో ఏమీ లేడు, అప్పట్లో ఇది లేదు ఆరోగ్య బీమా. కాకపోతే పర్సనల్ ఇన్సూరెన్స్ పాలసీస్ అయితే ఉంటాయి, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ. దాన్ని అప్లై చేసుకున్నప్పుడు హాస్పిటల్లో ఏం చేస్తారు, అక్కడ ఒక ఇన్సూరెన్స్ డెస్క్ అనేది ఉంటుంది, హెల్త్ డెస్క్ అని. వాళ్ళు వస్తారు, వాళ్ళు రాసుకుంటారు, మీకు ఎక్కడ ఉంది ఏంటి, ఆ కార్డు ఇవ్వండి అంటారు, హెల్త్ కార్డు, ఇన్సూరెన్స్ కార్డు అది చూస్తారు. వాళ్ళు దానికి అప్రూవల్ చేస్తారు. ఇతనికి వచ్చిన ఆ సర్జరీ ఏదైతే చేయాల్సింది ఉందో యాక్సిడెంట్ సందర్భంగా దానికి ఆ పాలసీ వర్తిస్తుందో లేదో చూస్తారు. అయితే అది ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు టైం పడుతుంది. ఎందుకంటే అక్కడ ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళి అప్రూవల్ తీసుకుని రావాలి. ఈ లోపు ఇక్కడ సర్జరీ చేయాలంటే వీళ్ళు ఏం చేస్తారు, దీనికి ఒక నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది, మీరు ముందు మూడు లక్ష రెండు లక్షలు పే చేసేయండి, ఆ ఇన్సూరెన్స్ కనుక ఓకే అయితే మీ మీ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేస్తారు, మిగిలిన డబ్బులు మేము అందులో క్లెయిమ్ చేసుకుంటాం మొత్తం అంతా, ముందైతే ఆపరేషన్ స్టార్ట్ చేయాలి అంటారు. డబ్బు ఉన్న వాళ్ళు అయితే కట్టేసుకుంటారు. కానీ ఇప్పుడు ఈ ఆరోగ్య బీమాలో ఆ అప్రూవల్ అయ్యే లోపు ఓకే వీళ్ళు ఆరు గంటల్లో అప్రూవల్ చేస్తాము అంటున్నారు, ఆలస్యం అయితే ఏంటి పరిస్థితి అనేది, అంటే రకరకాల డౌట్స్ వస్తాయి బీమా అనేసరికి. ఎందుకంటే ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఒక వ్యక్తి మీద ప్రభుత్వం చేయిస్తుంది. ఇప్పుడు ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో టైఅప్ పెట్టుకొని ప్రభుత్వం చేసేది, పైగా వాళ్ళకి కోట్లలో ఉంటుంది. ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రజల మీద ప్రభుత్వం చేస్తుంది, అందరికీ అందరికీ ఆ కార్డులు ఇస్తారు రేపొద్దున్న. కాకపోతే డిసీజెస్ వచ్చే టైంకి అంటే ఎమర్జెన్సీ కేసెస్లో కొత్త విధానాలు ఏమన్నా తీసుకొస్తారా, ఈ పాలసీల రూపకల్పన ఏమన్నా మారుస్తారా, ప్రభుత్వం చేయించే ఈ ఆరోగ్య బీమాకు సంబంధించి కొత్త విధ విధి విధానాలు ఏమన్నా రూపొందిస్తారా, రేపు టెండర్ల ఖరారు తర్వాత ఎవరు టెండర్లు తగ్గించుకుంటారో, ఆ ఇన్సూరెన్స్ పాలసీలు ఏంటో, విధానాలు ఏంటో, ఇవన్నీ ప్రభుత్వమే అధికారికంగా బయట పెడితే బెటర్.